ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ ఆ గీతాచార్యుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మనకు ఈ మాసంలోనే ఏకాదశి గీతా జయంతి కూడానండి, భాగవత జయంతి కూడా. అంటే భాగవతము ఆవిర్భవించినది, రచించబడినది ఆ రోజే. తర్వాత గీత బా ఆవిర్భవించిన రోజు కూడా అదే రోజు, అంటే బోధించిన రోజు అన్నమాట గీ భగవద్గీతను. కాబట్టి మనము గీతా జయంతి అని ఆ రోజును జరుపుకుంటూ ఉంటాము. ఈ మార్గశిర మాసము అంత గొప్ప మాసం కాబట్టి మనకి ఇన్ని మంచి విషయాలు ఉన్నాయన్నమాట. ఏ రోజు కూడా మనకు అపవిత్రమైన రోజు అనేదే లేదండి. మన మానవ జీవితము ఎంతో ఉత్తమమైన జీవితంగా మనం భావిస్తాం. మన సాంప్రదాయం, మన వేదాలు అలా చెప్తాయి. మనం పాపులం అనుకోము. మనము ఉత్తమమైన జీవితాన్ని గడిపి మనిషి యొక్క గొప్పతనాన్ని చాటడానికి వచ్చాము. అంతేగాని మనము పాపాత్ములం అసలుకే కాదు. ఎందుకు పుణ్యాత్ములం అంటే మనం అన్ని పుణ్యమైన పనులను చేస్తాం, భగవదారాధన చేస్తాం, మంచి మాటలు వింటాం, అందరికీ మంచి చేయాలనుకుంటాం కదా. మరి ఎవరైనా చెడు ప్రవర్తన చేసినా కూడా వాళ్ళను సవరించడానికి ప్రయత్నం చేస్తాడు మన భగవంతుడు. అదేవిధంగా ఈ గీతా బోధన అనేది జరిగింది భారతంలో. మరి ఇప్పుడు ఈ భగవద్గీత జయంతి సందర్భంగా మనము అసలు ఈ గీత భగవద్గీతను ఎందుకండి మనము అప్పుడెప్పుడో అర్జునుడు యుద్ధంలో యుద్ధం చెయ్యను అంటే బోధించాడు, యుద్ధం చెయ్యమని ప్రోత్సహించిండు. కాబట్టి అది అతనికే అవసరం కదా, మనకేంటి అనుకుంటాం. కానీ దాని గురించే ఆ విషయాలు అసలు మనం ఎందుకు దీన్ని పఠించాలి, దీని గొప్పతనం ఏంటి అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. తప్పకుండా మొత్తం వినండి భక్తి శ్రద్ధలతోని. అదేవిధంగా నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సాక్షాత్తు విష్ణు భగవానుడు చెప్పిన గీతన సంబంధించింది విని కూడా మనము లైక్ చేయకుంటే ఎలాగండి? మరి భగవంతుడు అంటే మనకి ఇష్టము అని చాటుకోవడానికి మనం లైక్ చేయాలి.
ఇప్పుడు నేను చెప్తున్నా కాబట్టి నేను ఇష్టమని లైక్ చేయడం కాదు, మీరు చెప్పుకుంటే చెప్పుకోండి, లేకుంటే లేదంటారు. కానీ నేను చెప్పే విషయము భగవంతుడికి సంబంధించింది కాబట్టి ఆ భగవంతుని విషయము మనకు నచ్చినప్పుడు మనం దానికి ఆ విషయానికి నచ్చింది అని లైక్ చేయాలి మీరు, ఓకేనా? అయితే మరి నేను చెప్పే విషయాలు మీకు నచ్చుతున్నాయి కాబట్టి నేను ఇంకా మంచి మంచి విషయాలను, భగవద్ విషయాలను మీకు తెలియజేస్తాను అన్నమాట. అయితే ఇంకా పోతే అసలు భగవద్గీత గురించి తెలుసుకుందాం కొన్ని విషయాలు. అందరు చెప్తూ ఉంటారు కదా, భగవద్గీత చదవాలి చదవాలి చ ఎందుకు చదవాలి అనే పాయింట్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి దీన్ని భగవద్గీత అని ఎందుకంటారంటే, స్వయంగా భగవానుడైన శ్రీకృష్ణుడే మానవ జీవితంపై ఒక గీశాడు గీత, ఏ విధంగా మసులుకోవాలి అనేది ఒకటి పెట్టాడు. ఈ విధంగా ఉండాలి నువ్వు మానవుడిగా, నీ విద్యుత్ ధర్మాలు ఇవి, కర్మలు ఇవి అని మనకు చెప్పిండు. కాబట్టి దీన్ని భగవంతుని గీత కాబట్టి భగవద్గీత అయిందనమాట. కానీ మనకిప్పుడైతే చూస్తున్నాం కదండి, మీకు అంతమంది దేవుళ్ళు ఎందుకు అని వెటకారంగా కృష్ణుడు తప్పు, కృష్ణుణ్ణి రాముణ్ణి అందరినీ వ్యంగ్యంగా వెటకారంగా చేస్తూ ఉంటారు. కానీ మరి భగవద్గీత మహత్యము ఏమీ లేకపోతే పాశ్చాత్య దేశాలన్నీ కూడా మన గ్రంథాలను తీసుకుపోయి వాళ్ళ భాషలలో మార్చుకొని చదువుకుని వాటిని పాటిస్తూ వాళ్ళు మెచ్చుకుంటున్నారు భగవద్గీత చాలా గొప్పది అని. బ్రిటిష్ వాళ్ళు, జర్మనీ వాళ్ళు, ఇంకా ఎవరో అన్ని కాంబోడియా, ఇంకా ఎవరో మన దేవతలను వాళ్ళు పూజిస్తూ ఉన్నారు, వాళ్ళు గుళ్ళు కట్టుకుంటున్నారు. మనమేమో గుళ్ళు కూల్ చేసుకుంటున్నాం మన భారతదేశంలో. అది ఇంకొక సబ్జెక్టు, అది మళ్ళీ చెప్పుకుందాం. అయితే ఇట్లా భగవద్గీత పారాయణము ఆవశ్యకతను తెలుసుకోలేక మన సంస్కృతి అంతా ఎట్లయిపోయింది అంటే, భగవద్గీత చదవడము అంటే ఎవరో చనిపోయిన వాళ్ళు చనిపోతేనే ఆ భగవద్గీతను పెడతారు అన్నట్టు మారిపోయింది. అదే చాలామంది ఇప్పుడిప్పుడు తెలుసుకుంటూ ఉన్నారు భగవద్గీత గొప్పతనం. అయితే మరి ఈ భగవద్గీత ఎందుకు చెప్పాడు అంటే, అపరిమితమైన కోరికలతోని అర్రులు జాచేవారు. ఇప్పుడు నేను చెప్పే వాళ్ళందరూ కూడా భారతంలో ఉన్నారు. అంటే బాగా ఆశలతోని ఉండేవాళ్ళు, అదుపు లేని ఆశలతో అధోగతి పాలయ్యేవారు.
అత్యాశతోని చివరకు నాశనం అయిపోతూ ఉంటారు కదా. ఆశ ఉండడం మంచిదే కానీ అత్యాశ ఉండకూడదు. మరి ఇంకా మానవత్వం మర్చిపోయిన వాళ్ళు ఉంటారు, మంచితనాన్ని మట్టిలో కలిపేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర మంచితనమే ఉండదు. అశ్వత్థామ ఏం చేసిండండి? అపాండవం చేస్తా నిద్రపోయే పిల్లలను సంవరించిండు కదా. మరి అత్యాశ పోయి కర్ణుడు ఏం చేసిండు? అధర్మంలో చెయ్యి అందించి ఓడిపోయిండు. మరి వంచనతోనే బ్రతుకులు వెళ్ళదీసేవారు, వంచనతోనే కదండి వీళ్ళు లక్క ఇంట్లో అన్నీ చేసి దుర్యోధనాదులు చేసిన అన్ని వంచననే కదా. మరి అట్లా ఆ మార్గాన్ని వాళ్లకు, అటువంటి వాళ్ళందరికీ మంచి మార్గాన్ని బోధించడం కోసం, మానవత్వాన్ని నేర్పడం కోసం కొన్ని హద్దులను పెట్టుకోవాలి మనది మనం. మనము విచ్చలవిడిగా తిరిగితే ఇప్పుడు ఒక మన ఇంట్లో కట్టి వేసిన ఆవు దూడ ఎంత చక్కగా మర్యాదగా, ఎంత శుభ్రంగా, చక్కగా క్రమ పద్ధతిగా ఉంటాయి కదా. అదే మరి బయట ఆంబోతులు ఉంటాయి, వాటికి ఏమైనా పద్ధతి ఉంటుందా? క్రమశిక్షణ ఉంటుందా? ఎటు పడితే అటు ఉరుకుతూ ఉంటాయి. విచ్చలవిడితనము. అట్లా విచ్చలవిడితనము అనేదానికి హద్దులు ఏర్పరుస్తూ గీసిన గీతనే భగవద్గీత. వాటికి కట్టుబడి ఉండాలి అని భగవద్గీత చెప్తుంది. అందుకని మనకు కష్టం అంటే హద్దులు పెట్టితే కష్టం కాబట్టి మనము దాన్ని ఇష్టపడట్లేదు. కానీ మరి ఇంకా ఏమంటున్నాడు అంటే, సరే ఈ హద్దులు మనకొద్దు, హద్దులు అసలే వద్దు. మరి ఇంకా ఎటువంటి వాళ్ళు ఇది చదవాలి అంటే, మంచి రోజులు లెక్క పెట్టుకుంటూ ఏదో ఒక రోజు మనం బాగుపడతాము అని ఆశ ఉంటుంది మనకు. కష్టాల్లో ఉన్నప్పుడు మనం బ్రతకలేమని ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మరి భగవద్గీత ఏమవు ఏం చెప్తుంది అంటే, మన ముందున్న మార్గాన్ని సులభతరం చేస్తుంది మనకు. మనకెన్నో కష్టాలు ఉన్నాయని మనం భూతద్దంలో చూసి భయపడుతూ ఉంటాం. అటువంటి వాళ్ళకు భగవద్గీత చదవడం వల్ల అయ్యో ఇదేముంది ఎంత ఈజీ అన్నట్టుగా చేస్తుందట. మనం చీకట్లో ఉంటే వెలుతురులోకి నడిపిస్తుంది మనను, అంటే మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. మరి మానవ జీవితంలో ఓడిపోయిన వారు, గొప్పగా బతుకుతున్నామని అహంకరించేవాళ్ళు కొంతమంది, మేము చాలా గొప్పోళ్ళమని అహంకారానికి పోతారు, దుర్యోధనాదులు లాంటి వాళ్ళు. మరి జీవితంలో కొంతమంది ఓడిపోయి బాధతో కుంగి కుషించిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళైనా ఇలాంటి అహంకరించే వాళ్ళైనా ఎవరికైనా వాళ్ళు చేసేది తప్పు, ఆ విధంగా చేయకూడదు అని ఎప్పుడు తెలుస్తుందట అంటే, ఆ అహంకరించే వాళ్ళు తగ్గడానికి, అహంకారాన్ని వదిలిపెట్టడానికి, జీవితంలో ఓడిపోయినాము మాకు ఇంకేమీ దిక్కు లేదు అని భయపడే వాళ్లకు చుక్క దిక్సూచిగా పనిచేస్తుంది భగవద్గీత. ఈ భగవద్గీత చదివిన వారికి బతుకు పట్ల భయం అనేదే ఉండదు. ఎందుకు అంటే ఆ భగవద్గీత అటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది, ఆ ధైర్యాన్ని ఇస్తుంది మనిషికి. ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొనే సంస్కారాన్ని ఇస్తుందన్నమాట. మరి ఎలాంటి కష్టాలను కానీ నష్టాలను కానీ ఉపద్రవాలను కానీ ఎదుర్కొనే శక్తిని కలిగిస్తుందట. మరి నిరాశ నిస్పృహలతో జీవించే వాళ్ళను, ఏ ఏమైందమ్మా ఇప్పుడు పరీక్ష రాసిండు, పరీక్ష రాస్తే ఫెయిల్ అయితే ఏం పోయింది నాన్న, ఇప్పుడు ఫెయిల్ అయితే మళ్ళా లే, మళ్ళీ మంచి చదువుకో, ఈసారి రాయి, మళ్ళీ పాస్ అవుతావు అని చెప్పామనుకోండి, భగవద్గీత అదే చెప్తుంది. అట్లా చెప్తే వాడు ఉత్సాహంతో లేచి మళ్ళీ నిలబడతాడు, చదువుకుని ఫస్ట్ కూడా రావచ్చు. అదే మన భగవద్గీత మనకు తెలియదు. అప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి పిల్లలు. వాళ్ళకి భగవద్గీత నేర్పొద్దా మరి మనము? అటువంటి వాళ్ళు ఆత్మహత్యలు ఎలా చేసుకుంటున్నారు? వాడిని తీసుకొచ్చి అరే నీకు ఇన్ని పైసలు కట్టాము, నువ్వు భగవద్ అదేంటి పరీక్షలు ఎందుకు మంచిగా రాయలేవు అని బెదిరించారనుకోండి తల్లిదండ్రులు, అప్పుడు వాడు ఏమైపోతాడు? భయపడతాడు. అమ్మో ఇంటికి పోతే నేను ఫెయిల్ అయినా అంటే అమ్మ నాన్న కొడతారు నన్ను అని భయపడి వాడికి వాడే ఆత్మహత్య చేసుకుంటాడు. మరి తల్లిదండ్రులు భగవద్గీత చదవాలి. అందుకే చదివి కృష్ణ భగవానుడు పార్థుడికి ఎలా ధైర్యం ఇచ్చిండో పిల్లలకు అలా ధైర్యం ఇచ్చి వాళ్ళ వెంట ఉండి వాళ్ళను కాపాడాలి, ఎలా బాగుపడాలో నేర్పియాలన్నమాట. మరి భగవద్గీత చదివితేనే తెలుస్తుంది అవన్నీ విషయాలు కూడా. మరి సముద్రంలో విస్తరించిన సైన్యాన్ని చూసి ధనుర్బాణాలు విసిరేసిన అర్జునునికి శ్రీకృష్ణుడు ఉపదేశం చేస్తున్నాడు. చేస్తుంటే అర్జునుడు ఏమంటున్నాడు? కరిష్యే వచనంతవా అని ధరు ధనుర్బాణాలు తీసుకొని యుద్ధానికి సన్నద్ధమైండు. మరి ఈ సమాజంలో కూడా అలాగే ఎంతోమంది నిర్వీర్యమైపోతున్నారు, అచేతనులుగా మిగిలిపోతున్నారు. ఎంతో శక్తి ఉండి కూడా మేము శక్తిహీనులము, మాకు అది లేదు ఇది లేదు ఏమో లేదు అనుకుంటూ కుంగి కుషించి ఆత్మహత్యలు చేతగాని వాళ్ళం అనుకుని వాళ్ళది వాళ్ళే తక్కువ అంచనా వేసుకుంటూ వాళ్ళది వాళ్ళే ఆత్మ న్యూనతాభావంతో ఎదగలేకపోతున్నారు. అటువంటి వాళ్లకు చేయూత ఇయ్యాలి అని అంటే మనం భగవద్గీతను పారాయణం చేయాలి. మరి భగవంతుడు చెప్పిన ఈ భగవద్గీత ఖచ్చితంగా మానవుడికి మంచి మార్గాన్ని చూపిస్తుంది. ఎవ్వరు చదివినా ఏ టైంలో ఏ అధ్యాయము ఏ శ్లోకము చదివినా కూడా మనకు ఏదో ఒక సందేశము దొరుకుతుంది. ఏ కష్టానికైనా ఒక సొల్యూషన్ దొరుకుతుంది భగవద్గీతలో. మరి మనము భగవద్గీతను కేవలం చదవడం కాదు, చదివించటం కూడా. ఇతరులకు చదివించాలి. మనం చదవడమే కాదు, మన పిల్లలతో చదివించాలి ఫస్ట్. మనం రోజు చదువుతూ, అరే నాన్న ఒక శ్లోకం చదువురా, ఒక లైన్ చదువురా ఈరోజు అంటే వాడు చిన్నప్పటి నుంచే ఆడుతూ పాడుతూ చదువుకుంటాడు. చెప్పండి, నిజంగా మనము ఆధ్యాత్మిక చింతన ఎప్పుడు ఉండాలండి మనకు? భగవంతుడు శ్రీకృష్ణుడు ఎప్పటి నుంచి మూడు నెలల నుండే ఆయన దుష్ట సంహారం చేసిండు. మరి మూడు నెలల పిల్లనప్పటి నుంచే చేస్తే మనము ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా ఆ విషయాన్ని తెలుసు తెలపట్లేదు పిల్లలకు. మరి వాళ్ళు ఎప్పుడు ఉపయోగించుకుంటారు? ఏదైనా చిన్నప్పటి నుంచే అభ్యాసం అయితేనే వాళ్ళు దాన్ని ప్రమాణంగా తీసుకొని జీవిస్తారు. ఎప్పుడో అంతా అయిపోయినాక నువ్వు చిన్నప్పుడే నేర్పియలేదు కాబట్టి నాకు రావట్లేదు, ఇప్పుడు నువ్వు చెప్తే ఎలాగా, నా మా అలవాట్లు ఎట్లా మార్చుకుంటాము అంటారు వాళ్ళు. కాబట్టి అది మనదే తప్పు. మనము చదివించాలి వాళ్ళతోని. వాళ్ళకి అర్థం కావాల్సిన పని లేదు. వాళ్ళకి చదువుతూ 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 ఉంటే అవే అర్థమైపోతాయి. మరి ఇతరులకు భగవద్గీత గురించి తెలియజేయాలి ఎవరన్నా అడిగితే. అంతేగాని భగ భగవద్గీత చదువుతున్నావానే అనంగానే ఏ లేదమ్మా ఇక్కడ ఉండే చూస్తున్నా అంటారు. ఎందుకండి భయపడము, ఎందుకండి సిగ్గుపడము? భగవద్గీత చదవడం అనేది గొప్ప విషయం కదా. మనది మనము ఏదో సిగ్గుపడాల్సిన విషయంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది ముందు మనము తెలుసుకోవాలన్నమాట. మరి భగవద్గీతా శాస్త్ర మహామంత్రస్య అంటారు. ఎందుకు అంటే ఇది మహామంత్రం. మరి సంసారులకు జీవనసారమై ఉంటుంది. బహుళార్థ సాధక ప్రాజెక్టు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఆ ప్రాజెక్ట్ ఎలాగో ఈ భగవద్గీత ఆ విధంగా ఉపయోగపడుతుంది. మనకు జ్ఞానాన్ని కలిగిస్తుంది, మన కోరికలను నెరవేరుస్తుంది, మనకు ఏమన్నా ఇబ్బందులు కలిగినప్పుడు వాటి నుండి ఎలా బయట పడాలో ఆ జ్ఞానాన్ని ఇస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. నువ్వు అడిగే ప్రశ్నలకు నీకు ఆ వచ్చే ఆలోచనలన్నిటికి కూడా సమాధానం చెప్తుంది భగవద్గీత. మరి ఇవన్నీ అలా జరిగినప్పుడు ఆ సమాజం ఎలా ఉంటుందండి? చెప్పండి. సమాజం కూడా చ సమాజంలో మనమే మనుషులం కదా. మనందరం కూడా భగవద్గీతను పారాయణం చేసినప్పుడు సమాజం కూడా జ్ఞానవంతంగా ఉంటుంది, అజ్ఞానులు తక్కువగా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఇతరులను చూసి వాళ్ళు సిగ్గుపడాలి. మనం భగవద్గీత చదవడానికి సిగ్గుపడవద్దు. మనం భగవద్గీత చదవలేదే అని వాళ్ళు సిగ్గుపడాలి, చదవని వాళ్ళు. అలాంటి రోజులు రావాలి. అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో అప్పుడు సమాజం బాగుంటుంది అన్నమాట. మరి గీ భగవద్గీతను ఏమంటారంటే గీతా మకరందం అంటూ ఉంటారు. మరి భగవద్గీత తేనెలాగా మధురంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు కదా. మధురం అంటే ఎవరైనా కూడా స్వీట్ అంటే ఇష్టంగా ఉంటుంది. మరి ఈ తేనెలోనే ఎందుకు పోల్చిండ్రు? ఈ తేనె తీయగానే ఉంటుంది కరెక్టే, కానీ తేనెతోనే పోల్వడానికి ఒక ఇది ఉందన్నమాట. ఏంటి అంటే ఆ తేనెకు రోగ నిరో వినాశక శక్తి ఉన్నది, రోగాన్ని పోగొట్టే శక్తినిస్తుంది. తేనె తాగడం వల్ల మనకు ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది మన లోపల. కాబట్టి స్వచ్ఛమైన తేనె భగవంతుడు సేకరించి భగవద్గీత రూపంలో మనకు అందించిండు. దేన్ని మరి దేన్ని తొలగిస్తుంది అంటే భవరోగము, అంటే మనకు మైండ్లో ఉన్న రోగాన్ని తొలగిస్తుంది. ఇప్పుడు మనం తీసుకునే ఆహారంలో ఔషధాలు ఇవన్నీ కూడా శరీర పోషణకే మనకి వస్తాయి. కానీ మన మనసుకు కానీ మన మెదడుకు కానీ పనికొస్తాయి? ఇవన్నీ పనికిరావు. మరి మన భవరోగాలను సంపూర్ణంగా తొలగించుకోవాలి, ఈ మన ఆలోచనలలో ఆరోగ్యకరంగా ఉండాలి అంటే భగవద్గీతను, అందుకే గీతా మకరందం అంటారు. ఆ తేనె ఎలాగైతే శక్తినిస్తుందో శరీరానికి, రోగ నిరోధక శక్తిని, ఆ విధంగా భగవద్గీత మనకు మన అనవసరమైన ఆలోచనలను రాకుండా చక్కగా మనకు అవసరమైన మార్గాన్ని మనం ఎంచుకునే విధంగా జ్ఞానాన్ని అందిస్తుందన్నమాట. అటువంటి గొప్పది కాబట్టే దీన్ని అలా అంటారు. మరి అట్లానే అమృతంతోని కూడా పోలుస్తారు. మరి అమృతం అంటే ఏంటిది? అమృతతుల్యం అంటే జనన మరణ రూపంలో మనకు బాధలు ఉంటాయి, ఆ బాధలన్నీ తొలగిపోతాయి. మన జ్ఞానం కలిగిందనుకోండి, అప్పుడు అయ్యో అని బాధపడం. మనం ఈ జీవితాన్ని పుట్టుకను ఆనందం ఎలా ఆనందిస్తామో మనకు రాబోయే మరణాన్ని కూడా ఆనందంగా స్వీకరిస్తాం. భయం ఉండదన్నమాట. మరణం అంటే కూడా, జననం అంటే కూడా దేనికి కూడా భయం ఉండదు. మన శరీరం ఏంటి, మన జీవితం ఏంటి మనకు తెలిసిపోతుందన్నమాట. ఇట్లా చెప్తూ పోతామనుకోండి ఇంకా చాలా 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 విషయాలు ఉంటాయి ఇవి. ఈ మీకు కనుక ఈ విషయాలు నచ్చినాయి అనుకోండి, మీరు కనీసం ఒక ఐదు వందల లైకులు, కనీసం ఒక రెండు వందల కామెంట్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడు నేను మళ్ళా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఇంకా కొన్ని మంచి మంచి విషయాలను చెప్పాలి అనుకుంటున్నాను. కానీ మీరు వినేవాళ్ళు కూడా వినాలి కదా. కాబట్టి ఇవండి మనము ముఖ్యంగా భగవద్గీత తెలుసుకోవడానికి ఇవన్నీ తెలుసుకోవాలి. ఇది కేవలం కృష్ణార్జుల సంభాషణ కాదు, మన అందరికీ హృదయంలో నిరంతరము జరుగుతున్న సంభాషణ ఇది. ఎందుకంటే ఆ కృష్ణుడు అర్జునుణ్ణి రూపంలో అక్కడ కూర్చోబెట్టుకొని చెప్పినప్పటికీ మన హృదయంలోనే అటువంటి కురుక్షేత్ర యుద్ధం జరుగుతూ ఉంటుంది. మంచికి చెడుకు ఎప్పుడూ కూడా. దుర్యోధనుడు అంటే అధర్మము, పాండవులు అంటే ధర్మము. ధర్మము అధర్మము మధ్యలో ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది. అధర్మం గెలిచిందనుకోండి మన జీవితం నాశనం అయిపోతుంది.
అదే ధర్మాన్ని గెలిపించుకున్నాం అనుకోండి, మన జీవితము స్వర్గతుల్యం అవుతుంది అని మనకు భగవద్గీత నేర్పిస్తుంది. కాబట్టి మనం భగవద్గీత పారాయణం చేసుకోవాలి. కనీసం రోజుకు ఐదు శ్లోకాలు, రోజుకు ఒక్క శ్లోకంతో ప్రారంభించండి. ఒకరోజు ఒకటి, రెండో రోజు రెండు, మూడో రోజు మూడు. అట్లానే మీ పిల్లలను కూర్చోబెట్టుకొని ఆ శ్లోకాన్ని ఒక ఐదు సార్లు అన అనిపించండి వాళ్ళతోని, నోటితోని. వాళ్ళ అనడం వల్ల వాళ్ళకు పుణ్యం కలుగుతుంది, నాలుక తిరుగుతుంది, భాష వస్తుంది. రాను రాను వాళ్లకు శ్రద్ధాసక్తులు పెరిగి నేర్చుకుంటారు. జీవితంలో ధైర్యంగా ఎలా బతకాలో తెలుసుకుంటారు. దానివల్ల నష్టం ఏ విధంగా కూడా లేదు. అర్థమైందా? కాబట్టి మీరందరూ కూడా ఐదు వందల లైకులు, రెండు వందల కనీసం కామెంట్లు జై శ్రీకృష్ణ అని వస్తే ఇంకా మంచి విషయాలు ఉన్నాయి నా దగ్గర, చాలా మంచి కంటెంట్ ఉంది, అవన్నీ మీకు చెప్తాను. కానీ మీరు మాత్రం తప్పకుండా లైక్ చేయాలి. స్వస్తి, జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.